Hi, welcome to Deevena channel. పిల్లలు ఏం చేస్తున్నారమ్మా? అందరూ బాగున్నారా? పెద్దవారికి నా నమస్కారాలు, పిల్లలకి దేవుని ఆశీస్సులు ఉండాలి. ఈరోజు మనం చేసుకునే కర్రీ katti parigelu chintakaya pulusu పెట్టుకుందాంరా. ముందుగా నేను చింతకాయలని కడిగి తీసుకున్నాను. ఇవి పొయ్యి మీద పెట్టి ఉడికిస్తాను రా. చింతకాయలు కడిగేసి పొయ్యి మీద పెట్టి ఉడికిస్తాను. ఇప్పుడు మనం ఈ స్టవ్ కూడా వెలిగించుకుని దీని మీద కర్రీ ప్రిపేర్ అవుదామమ్మా. ముందుగా మనకు కావలసినంత ఆయిల్ పోసుకుందారా. కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేపించి తీసుకుందారా. నేను ఇంగ్రీడియంట్స్ చూపించలేదంటే అమ్మ అనుకోవద్దురా, ఎందుకంటే మనం అస్తమాట చూస్తున్నాం కదా ఇంగ్రీడియంట్స్. ఇది ఉల్లిపాయ, ముందు ధనియాలు, జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయ ఆడేసి ఇందులో ఉల్లిపాయ వేసేసాను రా. ఎప్పుడు మనకి తీసుకునే ప్రాసెస్ ఇదే పులుసుకి, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయని. ఇప్పుడైతే పచ్చిమిరపకాయ, ఆ తర్వాత నేను ఉల్లిపాయ కూడా అందులో యాడ్ చేసేసాను. మిక్సీ పట్టుకున్నాను బరకగా. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు వేపించుకుని ప్లేట్లో తీసేసుకుందామమ్మా. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ ఇందులో వేస్తున్నాను రా. అవి ధనియాలు అవి నలిగిపోయినప్పుడు ఉల్లిపాయ యాడ్ చేసుకుని కచ్చా పచ్చాగా పట్టేయండి. ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు చింతకాయ పగిలింది చూసారా? అలా పగిలితే చింతకాయ ఉడికిపోయినట్టే. ఇది కట్టేసానమ్మ, నేను కట్టేస్తున్నాను. ఇప్పుడు మనం అయితే ఉల్లిపాయని ఇలాగ బాగా వేపించుకున్నాం. ఇప్పుడు ఇందులో చేపల్ని యాడ్ చేస్తాం. చేపల్ని శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చేపల్ని ఇలాగ వేసేస్తున్నాను రా. కట్టి పరిగెలు ఇవి చిన్నవే, కొంచెం మిదిరితే కయ్య కొయ్యంగలు అవుతాయి. కొంచెం ఇలాగా దీని మీద కొద్దిగా సైజు ఉంటే ఈ కట్టి పరిగెలు అంటారు వీటిని. చాలామందికి ఇష్టంగా తింటారు ఈ కూర. చేపలన్నింటినీ ఇలాగా వేసేసుకున్నాను నేను.
కొంచెం ఇలాగా నూనెలో ఒక క్షణం సేపు మగ్గనిస్తాను రా. వీటిల్లో చెనలు ఉన్నాయిరా, చేపల్లో చెన ఉన్నది. ఇప్పుడు ఒక పక్కనే ఇవి మగ్గినీరా నూనెలో, ఇంకో పక్కన మనం తిప్పుకుందాం కొంచెం. చేపలు ఇడిపోతాయన్న భయం కన్నా నాకు ఈ నూనెలో మగ్గపోతేనే నాకు ఏంటో సాటిస్ఫాక్షన్గా ఉండదురా నాకు, అందుకే అలా తిప్పుతూ ఉంటాను నేను. అవి నూనెలో అలా మగ్గినట్టు తెలిస్తే నాకు బాగా చేసుకున్నట్టుగా తృప్తి చెందుతాను. ఈ పక్కన కూడా ఒక క్షణం సేపు మూత పెట్టి అలా ఉంచుతాను. ఉప్పేస్తున్నానమ్మా, చింతకాయ కూర కదా కొంచెం ఉప్పు పడుతుంది. తర్వాత కారం రెండు స్పూన్ల దాకా కారం వేసుకున్నాను ఈ స్పూన్ తోటి. చేపల కూర అంటేనే కారం కారంగా పుల్ల పుల్లగా ఉండాలి కదంట. అక్కడికే మీకు తక్కువేమో, నేను వేసింది అయితే నాకు ఎక్కువేరా. ఇప్పుడు పసుపు, ఇందులో చాలా మట్టుకు ఇంగ్రీడియంట్స్ వచ్చేసినాయి. ఫస్ట్ నేను ఇంగ్రీడియంట్స్ చూపించలేదు, అస్తమాట మీకు నేను చెప్పేది సుత్తిలాగా ఉంటుందేమో అని చెప్పలేదమ్మా. అయినా ఆడుకున్నవి చూపించాను కదా. ఇప్పుడు అయితే చింతకాయ పులుసు యాడ్ చేస్తున్నాను రా. కాలుతుందని గట్టితోటి నొక్కి పెట్టాను. ఇప్పుడు చన్నీళ్ళు పోసి మళ్ళీ మిగిలింది కూడా ఇందులో వేస్తాను. ఇంకా కొంచెం వాటర్ అయితే పడుతుంది, ఇంకొంచెం పులుసు వేస్తాను నేను. ఒకసారి చేపలు అడుగంటకుండా ఇలా కదుపుదారా. మీరు బెండకాయ ఆప్షన్ ఉందమ్మా, ఇందులో బెండకాయ వేసుకోవచ్చు. నాకైతే చింతకాయ బెండకాయ కూడా మా వయసుకి రెండు కూడా ఇబ్బంది అని చింతకాయలు వేసానని బెండకాయ వేయలేదురా. మీరు బెండకాయ వేసుకుంటే బాగుంటుందిరా. ఇప్పుడు మనం కొత్తిమీర కరివేపాకు ఈ పులుసు చింతపండు పులుసు అయితే వేసేసాను రా కంప్లీట్గాను. ఇంకా మరుగు పట్టలేదు. ఈ లోపల మనం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత వేపించి పెట్టుకున్న పచ్చి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామమ్మా. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసాను.
మనం మూత పెట్టేసి కూర అయితే ఉడికించుకుందాం. పిల్లలు చూసారా ఎలాగ గుద్దుకుంటా ఉడుకుతుందో? నేను ఒక పది నిమిషాల సేపు అలాగే ఉడికించానమ్మా. ఇంకా అదే పెద్ద కూర అయితే ఒక ఇరవై నిమిషాలు మనం స్పీడ్గా ఉడికించుకుని తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే చక్కగా అంతా ముక్క పీల్చుకుని మెల్ట్ అవుతుందిరా. ఇప్పుడు తగ్గించాను మంట. పిల్లలు మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందిరా. ఇప్పుడు మనం తీసేసుకుందాం. పిల్లలు ఇప్పుడు మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందిరా. చూడండి ఇల్లంతా కూడా గుమగుమలు ఆడిపోతుందిరా ఈ కర్రీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి రా. చింతకాయ పులుసు వేసు అలా కట్టి పరుగుల్లో ఉన్న ఎట్లా చింతకాయ పులుసు వేసుకున్నప్పుడు ఇదే ప్రాసెస్.